హాయ్ ఎవరివన్, నేనైతే పొద్దుటూరు డీమార్ట్కి వెళ్ళానండి. అక్కడ ఏమేమి ఐటమ్స్ ఉన్నాయి ఏంటా అని చెప్పి చూడ్డానికి వెళ్ళాను. ఆల్మోస్ట్ నేను డీమార్ట్ నెల్లూరులో ఉండింది కదా, అది కూడా ఒకసారి మీకు వీడియో తీసి పెట్టాను. ఒకసారి ప్రొద్దుటూరుకి వెళ్ళాను, నేను మా ఫ్రెండ్ మీట్ అవ్వడానికి వెళ్ళాను. అక్కడ మీట్ చేసిన తర్వాత మళ్ళీ నేను డీమార్ట్కి వెళ్ళానండి. డీమార్ట్లో సేమ్ యాస్టీజ్ ఎక్కడైనా ఒకటే కాస్ట్ ఉంటుంది, ఎట్లా అయినా చెప్పచ్చు. కానీ ఇక్కడ కూడా సేమ్ అదే కాస్టే. ఏమంటే కొన్ని ఐటమ్స్ బాగున్నాయి, కొన్ని ఐటమ్స్.
ఇంక ఇలా మేము డిమార్ట్కి వెళ్ళాము. అక్కడైతే నాకు చాలా బాగా నచ్చాయండి. కొన్ని కొన్ని ఐటమ్స్ తీసుకున్నాము. సేమ్ ఇంకా అన్నీ ఒకటే రేటు. అక్కడ ఏమంత మనకి చీప్గా అనిపించలేదు, ఎక్కువ కాస్టే పడింది. ఇంకా మనమేమంత కాస్ట్లీగా పెట్టి తీసుకోను నేను ఎప్పుడు కూడా. ఏమంటే ఆయిల్స్ అట్లా బిస్కెట్స్, కూల్ డ్రింక్స్ ఇవన్నీ కొంచెం చాలా తక్కువ ప్రైస్కి అయితే ఉన్నాయి. ఇంకా మిగతా అన్ని బాటిల్స్ సేమ్ బాటిల్స్ కూడా ఒకటే కాస్ట్లోనే ఉన్నాయి. ఇంకా నేను వాటి జోలికి అయితే వెళ్ళలేదు. ఇంకా చాక్ బోర్డ్ ఒకటి తీసుకున్నాను. చాక్ బోర్డ్ అయితే నాకు బాగా నచ్చింది. అది కూడా వన్ ట్వంటీ రూపీస్కే ఉన్నింది. ఇంకా సరే అని అదొక చిన్నది స్మాల్ది తీసుకున్నాము. ఇంకా పెద్దది అయితే టూ హండ్రెడ్కి అట్లా ఉన్నాయి. నేను పెద్దవి ఏం తీసుకోలేదు, ఇంకా స్మాల్ ఒకటి చాలని స్మాలే తీసుకున్నాను. ఇంట్లో కావాల్సిన ఐటమ్స్ అయితే అన్నీ ఉన్నాయండి. ఇంకా అన్నీ ఉన్నాయని చెప్తే కొంచెం కాస్ట్లీగానే ఉన్నాయి. నాకు ప్లేట్స్, బౌల్స్ అనేటివి కూడా చాలా బాగా నచ్చాయి. బౌల్స్ అయితే చాలా కాస్ట్ కూడా తక్కువ ఉన్నాయి, థర్టీ ఫైవ్ రూపీస్ నుంచి ఉన్నాయి. ఇంకా సరేలే నెక్స్ట్ టైం చూద్దామని చెప్పి ఇంకా మేము పక్కకు వచ్చేసాం. పూజ ఐటమ్స్ ఇంకా ఇట్లా ఇక్కడంతా ఒక్కొక్క రోలో ఒక్కొక్క ఐటమ్స్ పెట్టుకుంటూ వచ్చారు. ఇక్కడ కాస్మెటిక్స్ అంటే మామూలుగా హెయిర్ హెయిర్కి సంబంధించినవి, షాంపూస్, బ్యూటిషియన్ బ్యూ ఫేస్ వాష్ అట్లా ప్రతి ఒక్క ఐటము పెట్టున్నారు. ఇటు సైడ్కి వచ్చేసరికి హెయిర్ ఆయిల్, హెయిర్కి కలరింగు, హెయిర్ మసాజ్ ఆయిల్స్ ఇట్లా అన్నీ ఉన్నాయి. ఇంక ఇక్కడ వచ్చి మన ఫేస్ క్రీమ్స్ అన్నీ ఐటమ్స్ పెట్టున్నారండి. మామా క్రీము, ఆల్ కంపెనీ ఐటమ్స్ ఉన్నాయి. ఇంక ఇట్లా ఒకసారి డిమార్ట్ అంతా ఒక రౌండ్ వేసేసాము. ఇంకా నేనేమంత ఎక్కువ కూడా తీసుకోలేదు. పూజ ఐటమ్స్ కూడా ఉన్నాయి. చూడటానికి నాకు కూడా చాలా బాగా అనిపించింది. ఇంకా షాంపూస్ అయితే ఆఫర్లో బై వన్ గెట్ వన్ మాత్రం పెట్టాడు. ఇంకా సబ్ సబ్బులు అన్నీ ఆల్ ఉంటాయి డిమార్ట్ అన్నాక. ఇది చాలా చిన్న డిమార్ట్ అండి, ఎందుకంటే ఇది టూ ఫ్లోర్సే ఉన్నాయి. మామూలుగా అయితే డిమార్ట్ నెల్లూరులో పెద్దది, త్రీ ఫ్లోర్స్ దాకా ఉంటుంది. ఇంకా ఐటమ్స్ కూడా అక్కడికి ఇక్కడికి చాలా కొంచెం డిఫరెంట్గా ఉన్నాయి. ఇంకా ఇక్కడ సోప్స్ అట్లా పెట్టారు కదండి, మనకి ఇట్లాగేం పెట్టరు. అక్కడ చాలా వరకు మనకి కావాల్సిన ఐటమ్స్ అట్లా పెడతారు. పెనాయిలు ఇవన్నీ ప్రతి ఒక్కటి buy one get one offer పెట్టుకు ఆఫర్ పెట్టారు. పెట్టాల్సిన వాటి పెట్టకుండా పెట్టకూడని వాటి ఆఫర్లో పెట్టారు. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి. చూడండి, బాటిల్స్ కూడా ట్వంటీ వన్ రూపీస్ అట్లా ఉన్నాయి చాలా వరకు. అయినా కూడా ఇప్పుడు చాలా వరకు ప్లాస్టిక్ అనేది కూడా చాలామంది అవాయిడ్ చేస్తున్నారు. ఇంకా నేను గ్లాస్ చూసానండి, గ్లాస్ ట్వంటీ నైన్ రూపీసే. ఇంకా అవి ఎక్కడ పగిలిపోతాయో అని చెప్పి ఇంకా మా ఫ్రెండ్ వద్దనే వద్దంటా ఉండేసరికి నేను మళ్ళీ అక్కడే పెట్టేశాను. చాలా బాగా నచ్చాయి నాకు ఆ బాటిల్స్ కూడా. ఇంక సరే అని చెప్పి ఇంక ఇదంతా ఒక ఐటమ్ అండి, ప్లాస్టిక్ రో అనమాట. మొత్తం ప్లాస్టిక్ ఐటమ్సే ఉన్నాయి. ఇంక ఇక్కడికి వచ్చేసరికి మ్యాట్స్, డోర్ మ్యాట్స్, కర్టన్స్ ఇంకా అట్లా ప్రతి ఒక్కటి ఉన్నాయి. పిల్లల బట్టలు కూడా మనకి ఇక్కడికి చాలా డిఫరెంట్ అయితే ఉన్నాయి. నెల్లూరు డిమార్ట్లో కాస్ట్ చాలా తక్కువ అండి. ఇక్కడ ఎయిట్ ఇయర్స్ నుంచి ఒక కాస్టు, టూ ఇయర్స్ నుంచి ఒక కాస్ట్ అని పెట్టారు. అక్కడ అది ఏముండదు, ఎందుకంటే అక్కడ ఒకటే కాస్ట్. స్లిప్పర్స్ కూడా బెటరే అనిపించాయి నాకు. ఇంక ఎందుకంటే ఇంక సై అక్కడికి ఇక్కడికి బెటర్ అంటే స్లిప్పర్స్ బెటర్ అండి. షూ అవన్నీ మాత్రం నార్మల్ ఒకటే రేట్ ఉంటుంది, ఎక్కడైనా కూడా ఒకటే రేట్ ఉంటుంది. ఎందుకంటే అవి కొంచెం కాస్ట్లీగా ఉంటాయి కాబట్టి. ఇంకా మేము చిన్నపిల్లల స్లిప్పర్స్ కూడా చూసాము. ఇంకా మా పాపకి బాబుకి తీసుకుందామని సైజెస్ మనకంత ఐడియా లేదని నేను పక్కన పెట్టేశాము. సరే నా స్లిప్పర్స్ చూద్దామని వెళ్ళి నా స్లిప్పర్స్ చూసాము. నాకు బెటరే అనిపించింది, కానీ వేసుకొని చూస్తే కొంచెం టైట్ అనిపించి ఇంక నేను అది అక్కడ పెట్టేసాను. ఇంక తర్వాత ఇంక మేము ఇంకేం తీసుకోలేదండి. మళ్ళీ పిల్లల ప్రపంచానికి వచ్చేసాము. ఇక్కడ మా పిల్లలకి కావాల్సిన ఐటమ్స్ అన్నీ ఉన్నాయి, కానీ నేను ఏది కూడా తీసుకోలేదు. ప్రతిసారి తీసుకోవడం, అవి రిపేర్లు చేయడం ఇదే పని అయిపోతుందని. కానీ ఇక్కడ మాత్రానికి బొమ్మలు అనేటివి చాలా అంటే చాలా బాగుంటుంది. క్వాలిటీ ఐటము నేను చెప్తున్నాను. మా పాపకి త్రీ ఇయర్స్ని త్రీ ఇయర్స్ అయింది మేము ఒక ఒక డాగీ బొమ్మ తీసుకొని, అది ఇంకా చాలా స్టిఫ్గా ఉంది. నాకు కూడా చాలా బాగా నచ్చాయి ఇక్కడ, ఎందుకంటే వీళ్ళు క్వాలిటీ మెయింటెనెన్స్ చేస్తారు కాబట్టి పిల్లలు ఐటమ్స్లో, అందుకని నేను చెప్తున్నాను. ఇంకా మీరు డిమార్ట్కి వెళ్ళినప్పుడు ఒకసారి విజిట్ చేయండి. పొద్దుటూరు డిమార్ట్ను వెళ్ళినప్పుడు ఒకసారి ట్రై చేసి చూడండి. నాకైతే బాగా నచ్చింది. బాల్స్ కానీ ప్రతి ఒక్కటి బాగున్నాయి. మీకు కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. పిల్లలకైతే బాగా నచ్చుతుంది. Thank you.